ఒక షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ దళితులుగా, ఒక వీకర్ సెక్షన్స్గా ఈ కంట్రీలో మా చరిత్ర ఏంటి? అలాగే ఆఫ్రికన్ ప్రోవర్బ్ ఒకటి ఉంది, సింహాలు తన చరిత్రను తను రాసుకోకపోతే వేటగాడు ఏం చెప్తే అదే చరిత్ర అవుతుంది. సో భారతదేశ చరిత్రలో మనం ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎడ్యుకేటెడ్ అందరూ కూడా ఆ బ్రాహ్మణ్ కమ్యూనిటీయే. వాళ్ళు ఏది రాస్తే మన భారతదేశ చరిత్ర ఇప్పటి వరకు కూడా అదే అవుతుంది. కాబట్టి ఇక్కడ మేము ఈ 40 ఇయర్స్ కారంచేడు ఉద్యమం జరిగిన తర్వాత జూలై 17, 1985లో జరిగినటువంటి ఒక మారణ హోమం, ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి ఒక మారణ హోమాన్ని ఈరోజు మేము గుర్తు చేసుకుంటున్నాం 40 ఇయర్స్. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ఎవరైతే పెత్తందారీ భూస్వాములు ఉన్నారో, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి 7 పల్లెలు కలిసి వచ్చి అక్కడ ఉన్నటువంటి మాదిగ పల్లె పైన విరుచుకుపడి ఒక 200 మీద జరిగినటువంటి మారణ హోమాన్ని ఈరోజు మేము గుర్తు చేసుకున్నాం.
7 ఊళ్ళు,
అదే 7 ఊళ్ళు, అదే 7 పల్లెలు, 7 ఊర్లు కలిసి వచ్చి అక్కడ జరిగినటువంటి ఆ మారణ హోమాన్ని మేము ఈరోజు గుర్తు చేసుకున్నాం. ఆవిడ సులోచన గారు ప్రత్యక్ష సాక్షి ఆ మారణ హోమానికి. అలాగే సర్ మేడం సీతామహాలక్ష్మి గారు, గూడూరు సీతామహాలక్ష్మి గారు డైరెక్ట్గా ఆవిడ ఆ ఉద్యమంలో పాల్గొన్న ఆవిడ. ఒక చీఫ్ మినిస్టర్ని ఇంటి ముట్టడించినటువంటి ఆ వ్యక్తి మేడం సీతామహాలక్ష్మి గారు. ఆ మొత్తం పోరాటంలో మెయిన్ రోలు ఇప్పుడు చేసిన వ్యక్తి మన బాబురావు గారు. సో వీళ్ళందరినీ మేము పెట్టుకుని ఈరోజు ఆ ఉద్యమం నుంచి మేము ఎంతో కొంత నేర్చుకొని మాలో ఒక యూనిటీని తీసుకురావాలి అని ఒకటే సెంట్రల్ గవర్నమెంట్.